Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మిరియాల పులిహోర. ఈ మిరియాల పులిహోర వింటర్ సీజన్లో చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి రుచిగా, గొంతులో ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా 1.5 కప్పు దాకా rice ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇందులోకి పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్, ఇందులోకి నువ్వుల నూనె 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నానబెట్టుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా మిరియాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను యాడ్ చేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులను బాగా చిటపటలాడేంత వరకు బాగా వేయించుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకున్నాం. హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పిడికెడు దాకా పల్లీలను వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇంగువను యాడ్ తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉసిరికాయ అంత బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఇలా గుజ్జు దగ్గరికి పడ్డాక ముందుగా పొడి చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కుక్ చేసి పెట్టుకున్న rice ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మిరియాల పులిహోర రెడీ అయిపోయింది. ఈ శీతాకాలంలో నోటికి రుచిగా, గొంతులో ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.